రావాలి, జత తీసుకురావాలి, పిలవాలి. ఈ కార్యక్రమానికి ఆర్థికంగా సహాయ సహకారాలు అందజేసినటువంటి పెద్దల గౌరవంలో గొట్టిపాటి అంజయ్య గారి కుమారుడు గొట్టిపాటి అంజయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వీరాంజనేయులు గారు కోలబట్ల వారు ముప్పై వేల రూపాయలు, అత్తులూరి నవీన్ రాధాకృష్ణ గారు సత్యనారాయణపురం మొక్కజొన్న ఆర్గనైజర్ ఇరవై వేల రూపాయలు, సాగరమాత క్యాటరింగ్ ప్రొపరేటర్ ఇగుటూరి రాజశేఖర రెడ్డి గారు పల్నాడు జిల్లా బీజేపీ పార్టీ మోర్చా నాయకులు రెండుచింతల వారు పదిహేను వేల రూపాయలు, శ్రీ లక్ష్మీ నరసింహ ఎత్తు మూవర్స్ ప్రొపరేటర్ కట్కం వెంకటేశ్వర గారు షెడ్డబ్బాయి గారు దుర్గివారు పన్నెండు వేల రూపాయలు, రామిరెడ్డి ఆదినారాయణ గారు ఓబులేసినపల్లి మాజీ సర్పంచ్ గారు పదివేల రూపాయలు, బాహుబలి వైన్స్ దుర్గివారు పదివేల రూపాయలు, శ్రీ సాయి ట్రాక్టర్స్ ప్రొపరేటర్ బత్తుల రామిరెడ్డి గారు పదివేల రూపాయలు, పల్లె పిచ్చిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కృష్ణారెడ్డి గారు ధర్మవరం వారు పదివేల రూపాయలు, గరికపాటి గరికపాటి లక్ష్మీ చౌదరి గారు జిఎల్ఆర్ బుల్స్ పెదగొట్టిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారు పదివేల రూపాయలు, సావా సత్యనారాయణ గారు అడిగప్పల వారు పదివేల రూపాయలు, షేక్ అజ్గిర్ వలి మెకానిక్ దుర్గి వారు పదివేల రూపాయలు, పులిబండ పిచ్చయ్య గారు జనసేన పార్టీ నాయకులు ధర్మవరం వారు పదివేల రూపాయలు, కీర్తిశేషులు రామిరెడ్డి రామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గోపి గారు జనసేన పార్టీ నాయకులు ధర్మవరం వారు పదివేల రూపాయలు, Eshwar agro Eicher tractor showroom Piduguralla వారు పదివేల రూపాయలు, కొనకంచి నాగేశ్వరరావు గారు అన్నపూర్ణ క్యాటరర్స్ ఓబులేసినపల్లి వారు ఎనిమిది వేల రూపాయలు.
మరి ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా ఈ కార్యక్రమాలు గుర్తుగా షీల్డ్ బహుకరిస్తున్నారు. కొత్త శ్రీనివాసయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కొత్త వెంకటేశ్వర గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు ధర్మవరం, మరియు శాలువాల మొత్తాన్ని కూడా శ్రీ సాంబశివ సిల్క్ షోరూమ్ దుర్గి ప్రొపరేటర్ కప్పవారి శ్రీసాంబశివరావు గారు, శ్రీనివాసరావు గారు ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ రోజు ఈ విభాగంలో ఏడవ బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత కీర్తి శిష్యులు తోట నారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు తోట బాలకోటయ్య గారు, మిర్చి బయర్ ధర్మవరం వారు పదివేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి వారిని ఆహ్వానిస్తున్నాము. ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా.
గోపి ఆరో ఆరో
స్పీడ్ చేయాలండి, స్పీడ్ చేయాలి. లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాల స్వామి వారి ఆశీస్సులతో పిక్కిలి తేజస్సు మురళి గారు, పిన్నెల్లి మాచవరం మండలం పల్నాడు జిల్లా, మేరీ మాత ఆశీస్సులతో కోనల వెంకట నరసింహ మెమోరియల్ కోనల రామకోటయ్య గారు సన్స్ పిడుగురాళ్ల వారి జత ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమాని కూడా గౌరవంగా శాలువతో సత్కరించి షీల్డ్ బహుకరిస్తున్నారు. కొత్త నరసయ్య గారు జ్ఞాపకార్థం వారి కుమారుడు కొత్త వెంకటేశ్వర గారు, మాజీ సర్పంచ్ గారు ధర్మవరం, అదేవిధంగా శాలువాల మొత్తాన్ని సాంబశివ సిల్క్ షోరూమ్ దుర్గి వారు బహుకరిస్తున్నారు. వారి తరఫున ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ఈ రోజు ఈ విభాగంలో ఏడవ బహుమతి బహుకరిస్తున్నటువంటి తోట నారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు తోట బాలకోటయ్య గారు, మిర్చి బయర్ ధర్మవరం వారిని ఆహ్వానిస్తున్నాము.
జమ్ము కాడతా బెలా కాడతా.